కర్కాటక రాశి పిల్లల జాతకం రెండు వేల ఇరవై నాలుగు. మీ పిల్లలకు ఈ సంవత్సర ప్రారంభం గురించి మాట్లాడితే బాగుంటుంది. మీ పిల్లల కళాత్మక వ్యక్తీకరణ పెరుగుతుంది. అతను ఆమె వారి ఆసక్తులను కొనసాగించగలుగుతారు. వారు సమాజంలో గౌరవాన్ని పొందుతారు మరియు మీ ప్రేమను కూడా పొందుతారు. మీ పిల్లల పురోగతిని చూసి మీరు కూడా థ్రిల్ అవుతారు. మే ఒకటి నుండి బృహస్పతి పదకొండవ ఇంట్లో కూర్చున్నప్పుడు మీ ఐదవ మరియు ఏడవ ఇంటిని చూపుతుంది. అప్పుడు మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో విజయం సాధించడానికి ఆ నిర్దిష్ట సమయం మరింత అనుకూలంగా ఉంటుంది మరియు గౌరవం పొందినవారు అవుతారు. విధేయతతో వారి విలువలు పెరుగుతాయి మరియు అది తెలుసుకోవడం వల్ల మీ గురించి మీరు గర్వపడతారు. సంవత్సరం ద్వితీయార్ధంలో మీ సంబంధిత పిల్లల వివాహానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీ పిల్లల చివరి నుండి ఆనందంతో నిండి ఉంటుంది. ఏప్రిల్, మే మరియు జూన్ నెలలు కొంత బలహీనంగా ఉండవచ్చు. ఈ కాలంలో వారి ఆరోగ్యం మరియు సంస్థ పట్ల శ్రద్ధ వహించండి.